ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 19వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం చూసుకుంటే భాగ్య రాజ్యస్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా 19వ తేదీన ఖచ్చితంగా కూడా మరి సాయంకాలం నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే సాయంకాలం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో, అలాగే సామాజిక వ్యవహారాల్లో, ఉద్యోగ వ్యవహారాల్లో, ఇలాగ అన్ని వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దూర ప్రయాణాలు అవి ఎక్కువగా చేయటం వల్ల ఆ ప్రయాణాల్లో ఎక్కువగా అలసిపోవటం, దానివల్ల శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడటం, మానసికమైన అనారోగ్యం పెరగటం, ఖర్చులు బాగా పెరగటం, ప్రయాణాలు చేయటం వల్ల ఖర్చులు బాగా పెరగటం లాంటి సంఘటనలు ఎక్కువగా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఆధ్యాత్మికంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రదేశాలని, పుణ్యక్షేత్రాలని, తీర్థయాత్రలను కూడా మీరు చేరుకోవడానికి, వెళ్ళడానికి, దైవ దర్శనాలు చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా కొంచెం చిన్న చిన్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆదాయానికి పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ ఇక్కడ ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ విలువైన వస్తువుల్ని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే సాయంకాలం దాటిన తర్వాత నుంచి కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అనుకూలమైన పనులు మీకు జరుగుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ చదువంతా, మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా మీరు చిత్తశుద్ధితో చదువు మీద దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు చదువులో మంచి మార్కులు వస్తాయి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు చదువు మీదే ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల, ఆర్థిక వ్యవహారాల్లో, కుటుంబ వ్యవహారాల్లో, బంధువులతో, స్నేహితులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేయండి. దానివల్ల చాలా వరకు అమోఘమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.